హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. పద్మావతి ఆఫీస్కి బయలుదేరబోతూ ఉండగా దివ్య ఎదురొచ్చి, వదినా వదినా నీకొకటి అడగాలి అని అంటుంది దివ్య. ఏంటి దివ్య అని అడుగుతుంది పద్మావతి. మా ఫ్రెండ్స్ అందరూ టూర్ వెళ్తున్నారు, నేను కూడా వెళ్తాను, నాకు ఒక 10,000 ఇస్తే సరిపెట్టుకుంటాను అని అంటుంది దివ్య. ఇదేంటి దివ్య, మన ఇంటి పరిస్థితి తెలుసుకుని నువ్వు టూర్ వెళ్ళాలనుకుంటున్నావా? అది 10,000 తీసుకుని 10,000తో నెలంతా ఇంటిని గడిపేయచ్చు అని నేను ఆలోచిస్తున్నాను, నువ్వేమో టూర్ వెళ్తానంటున్నావు. ఇప్పుడు మన ఇంటి పరిస్థితి బాగోలేదు కదా అని అంటుంది పద్మావతి. ఇంతలో అను ఆర్య పాపని తీసుకుని వస్తూ ఉంటారు. అక్క అక్క, పాప బారసాల చెయ్యాలని నువ్వు బావగారు అనుకున్నారు కదా, దానికోసం మీరేమీ టెన్షన్ పడద్దు, నేను డబ్బుల్ని తీసుకుని వస్తాను, ఎందుకంటే ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను కదా అని అంటుంది పద్మావతి. ఇంతలో దివ్య, చూడు పద్మావతి వదిన, ఇది అన్యాయం, పాప బారసాలకి అడగకుండానే డబ్బులు ఇస్తాను అంటున్నావు, కానీ ఆడపడుచునైన నాకు మాత్రం ఇవ్వనంటున్నావు. మీరెందుకు నాకు అన్యాయం చేస్తున్నారు? డాడీ నన్ను ఏ ఇబ్బంది లేకుండా పెంచారు, కానీ డాడీ మీకు నన్ను అప్పగించారు అన్న కారణంతో మీ ఇంట్లో ఉంటున్నాను. ప్రతి చిన్నదానికి మిమ్మల్ని అడుక్కుంటూ అది మీరు ఇవ్వకపోతే బాధపడ్డం నా వల్ల కాదు అని అంటుంది దివ్య. అయ్యో దివ్య, అలా అనద్దు అని అంటుంది పద్మావతి. ఇంతలో అను, అమ్మి ఆ డబ్బు లేదో మీ ఆడపడుచైనా దివ్యకి ఇచ్చేసే అనగానే, అక్క దివ్య టూర్ వెళ్ళాలనుకుంటుంది, కానీ పాప బారసాల చెయ్యాలి కదక్కా, పాపకి పేరు పెట్టడం ముఖ్యమైన ఘట్టం, అలాంటి ఘట్టానికి డబ్బులు ఖర్చు పెట్టాలక్కా, అంతేగాని టూర్లు ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనగానే ఇంతలో ఇక విక్రమాదిత్య అలాగే నారాయణ కుచిలా వస్తారు. ఏం జరిగిందమ్మా అనగానే, అన్నయ్య చూడండి, ఈ ఇంట్లో నాకు విలువే లేదు, అరవిందక్క లేకపోయినా ఈ ఇంట్లో ఎవరూ పట్టించుకోకుండా వీళ్ళు వీళ్ళు మాత్రం హ్యాపీగా ఉన్నారు, నాకు కూడా అరవిందక్క పరిస్థితే వస్తుందని అనిపిస్తుంది అని అంటుంది దివ్య. ఏం జరిగింది దివ్య అని అంటారు విక్రమాదిత్య. జరిగిన విషయం పద్మావతి చెప్తుంది. చూడు పద్మావతి, నా దగ్గర డబ్బులు లేవని చెప్పు, అంతేగాని నన్ను అడగమని ఎందుకు చెప్పలేదు? మన ఇంటికి వచ్చాక దివ్య ఏమీ అడగలేదు, ఫస్ట్ టైం తన ఫ్రెండ్స్తో టూర్ వెళ్ళాలనుకుంటుంది. దివ్య డబ్బులు నేను ఇస్తాను, నువ్వు వెళ్ళు అని అంటారు విక్రమాదిత్య. వద్దన్నయ్యా, వదినికి నేను టూర్ వెళ్ళడమే ఇష్టం లేదు, అలాంటిది నువ్వు డబ్బులిచ్చినా తను ఇష్టం లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పి కోపంగా దివ్య వెళ్ళిపోతుంది. ఎందుకు పద్మావతి, అయిన దానికి కానదానికి వేరే వాళ్ళకి ఏదో ఒకటి నోటి మాట అంటూ ఉంటావు. ఇప్పుడు దివ్య కోపంగా వెళ్ళింది. ఈ ఇంటి పరిస్థితిని మనమే చక్కదిద్దాలి, కానీ ఈ ఇంట్లో వాళ్ళందరూ ఆ పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే అలాగే ఉంటారు. వాళ్ళు అర్థం చేసుకోలేదని వాళ్ళ ఇష్టాన్ని అలాగే పెంచు ఉంచుకోవాలని రూల్ లేదు కదా అని చెప్పి ఇక విక్రమాదిత్య పద్మావతిపై అరుస్తూ బయటికి వెళ్ళిపోతారు. ఏందమ్మి ఏమవుతుండాది అనగానే, అక్క ఆయన కోపం నీకు తెలిసిందే కదా, పాప బారసాల రేపు కాబట్టి నేను ఈవినింగ్ త్వరగా వచ్చేసేసి ఇల్లంతా డెకరేషన్ చేస్తాను. నువ్వు ఇక్కడున్న బస్తీ వాళ్ళందరికీ పేరంటం పిలువు బావా, మంచి ఉయ్యాల తెచ్చి డెకరేషన్ చేయాలి, ఏదీ తగ్గకూడదు, తగ్గేదేలే అని అంటుంది పద్మావతి. అమ్మి నువ్వు పక్కనుంటే ఎంత కష్టాన్నైనా ఇట్టే మర్చిపోవచ్చు. అమ్మి లంచ్ బాక్స్ తీసుకువెళ్తున్నావా అనగానే, తీసుకెళ్తున్నా అక్క, ఆయన నా మీద కోపంగా వెళ్తున్నాడు, అందుకే ఇంకొక బాక్స్ కూడా తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇక విక్రమాదిత్యకి కూడా లంచ్ బాక్స్ తీసుకొని ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా ఇక యశోధర్ పిఏ మూర్తి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సార్ సార్ ఈ మధ్య మీరు కొత్తగా మారిపోయారు అనగానే, ఏమైంది మూర్తి, నేనెందుకు కొత్తగా మారాను, ఎప్పట్లాగే ఉన్నాను అని అంటారు. ఏమీ లేదు సార్, మీరు పద్మావతిని ప్రేమిస్తున్నారు కదా అని అంటారు. అయ్యో ఇంత లేటుగా నీకు ఎలా తెలిసింది అన్నట్టు మూర్తి, నేను ప్రేమిస్తే వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే అవతల పద్మావతి కూడా నన్ను ఇష్టపడాలి, నన్ను ప్రేమించాలి, అప్పుడే ఆ ప్రేమకి ఒక అర్థం ఉంటుంది. వన్ సైడ్ లవ్ ఉన్నా పనికిరాదు అనగానే, సార్ సార్ ఆ విషయంలో నేను తెలుసుకోనివి చాలా ఉన్నాయి అనగానే, నువ్వా, నీకు పెళ్లి కాలేదు కదా అని చెప్పి అంటారు. పెళ్లి కాకపోయినా పెళ్ళైన వారు ఎదుటివారిని ఇష్టపడిన వారు ఎలా ఉంటారు అన్నది ఇట్టే కనుక్కుంటాను, మీరు నా విషయంలో ధైర్యంగా ముందడుగు వేయండి అని అంటారు పిఏ మూర్తి. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య ఆఫీస్కి చేరుకుంటారు. ఇక ఆఫీస్లో కొలిగైన గాయత్రి, విక్రమాదిత్య సార్, విక్కీ గారు, ఏంటి మీకోసం నేను త్వరగా వచ్చాను, మీరేమో లేట్గా వచ్చారు, పద్మావతి కూడా ఇంకా రాలేదు అంటుంది. చూడండి గాయత్రి గారు, నేను ఆఫీస్కి వచ్చాను, టైంకే వచ్చాను, మీరు నన్ను అలా నిలదీయడం సరికాదు అనగానే, అయ్యో విక్కీ, నేను మీరు లేటుగా వచ్చినందుకు కాదు అడిగేది, మీకు ఒక విషయం చెప్పాలి, పద్మావతి రాకముందే చెప్పేస్తాను అని అంటుంది గాయత్రి. ఏంటా విషయం అని అంటారు విక్కీ. మీకు ఒకటి తెలుసా, ఈ ఆఫీస్లో నేను 2 ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. మన బాస్ యశోధర్ గారు ఎప్పుడూ కోపంగా పెళ్ళనే మాటే ఎత్తకుండా ఇక పెళ్లి కాని వారికే ఈ ఆఫీస్లో ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు. నేను దానికి ఏమనుకోవటం లేదు, మేము అందరూ ఉన్నాము, ఆడపిల్లలమే, మాకు ఎప్పుడూ ఏ అవకాశాలు ఇవ్వలేదు. కానీ పద్మావతిపై తనకి చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది. మీరు పద్మావతిని కాదని నన్ను మోడల్గా బాగుంటుందన్నా తను మాత్రం మీ మాటని కొట్టేసి పద్మావతిని సెలెక్ట్ చేశారు. పద్మావతిని ఎంతగా పొగుడుతున్నారో చూశారు కదా, నా గెస్ ప్రకారం పద్మావతిని తను ఇష్టపడుతుంటారేమో అనగానే గాయత్రి అని అంటారు విక్కీ.
అదేంటి విక్కీ అలా మాట్లాడుతున్నావు? నేను కనిపెట్టింది, నేను తెలుసుకున్నది చెప్పాను, ఇంత కోపంగా అరుస్తున్నావేంటి అనగానే, సారీ గాయత్రి, అలా ఎదుటి వాళ్ళతో తప్పుగా ఎదుటివారిని తప్పుగా అనకూడదు గాయత్రి, ఎందుకంటే ఏ నిజం లేకుండా అలాంటివన్నీ అంటే పద్మావతి వింటే బాధపడుతుంది అని అంటారు విక్కీ. అయ్యో తను వినలేదు కదా, తను విన్నా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే ఇంత కంపెనీకి ఓనర్ అయినా మన ఎండి తన్ని ఇష్టపడుతున్నాడంటే తను హ్యాపీగా ఫీల్ అవుదా? చూడు గాయత్రి, అందరూ ఒకేలా ఉండదు. పద్మావతి మంచివార్లా నాకు అనిపించారు, కానీ పద్మావతి ఎప్పటికీ అలాంటి పని చేయరు. అలాగే బాస్ సరదాగా మాట్లాడడం అలవాటు, అలా మాట్లాడుంటారు. అలాగే మోడల్ కావాలి కాబట్టి పద్మావతి బాగుంటుంది కాబట్టి తన్ని మోడల్గా చేయాలనుకుంటున్నారు అంతే. నువ్వు ఇలాంటి డిస్కషన్ ఎప్పుడు నా దగ్గర తీసుకురావద్దు అనగానే, విక్కీ నీది చాలా మంచి మనసు, నీలాంటి వారిని ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటే నేను చాలా అదృష్టవంతురాలని అయిపోతాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది గాయత్రి. ఇంతలో ఇక పద్మావతి వస్తుంది. అయ్యో లేట్ అయిపోయి ఉండాది, మా గరుడ మధ్యలో ఆగిపోయింది, పెట్రోల్ పోయించాను, అలాగే ఈయన గారికి లంచ్ బాక్స్ కూడా తీసుకొచ్చాను, కట్టుకున్న మొగుడే కానీ ఇంత కూడా హెల్ప్ ఉండదు అని చెప్పి ఇక కోపంగా తన వర్కుని చేసుకుంటూ ఉంటుంది. ఇక టేబుల్పై 2 బాక్సులు తీసుకుని పెట్టి విక్కీ మాత్రం పద్మావతిని గమనిస్తూ, ఈరోజు మేడం చాలా కోపంగా ఉంది, ఇంట్లో అరిచాను కదా దానికోసమే అయ్యుంటుంది, పాపం నా కోసం లంచ్ బాక్స్ కూడా తీసుకుని వచ్చింది అని చెప్పి చెయ్యవయ్యబోతూ ఉంటారు లంచ్ బాక్స్పై. ఇంతలో గాయత్రి ఇక లంచ్ బాక్స్ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మో పద్మావతి నా కోసం లంచ్ తీసుకొస్తుందంటే అప్పుడు మా ఇద్దరి రిలేషన్ తెలిసిపోతుంది, అందుకే ఇప్పుడు తీసుకోకూడదు అని చెప్పి ఆగిపోతారు విక్రమాదిత్య. ఇంతలో యశోధర్ పద్మావతి విక్కీ గాయత్రి క్యాబిన్ దగ్గరికి వస్తారు. Hi Padmavathi, hi Vicky, hi Gayatri, good evening అని అంటారు. సార్ గుడ్ మార్నింగ్ అని అంటుంది పద్మావతి. సారీ పద్మావతి, నేను రాత్రి నుండి నాలో నేనే మర్చిపోతున్నాను, ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు అనగానే, ఎందుకు సార్ అని అంటుంది పద్మావతి. చూసావా పద్మావతి, రాత్రి నీకు ఫోన్ చేశానా, ఫొటోస్ షేర్ చేయాలనుకున్నాను కానీ కుదరలేదు, ఇదిగో డైరెక్ట్గా ఫొటోసే చూడు అని చెప్పి ఇక దగ్గరికి వచ్చి తన ఫొటోస్ అన్నీ చూపిస్తూ ఉంటారు ఇక యశోధర్. ఇంతలో గాయత్రి విక్కీ వైపు చూస్తూ ఉంటుంది సైగ చేస్తూ. ఇక విక్కీ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. చాలా బాగుండాయి సారు అని అంటూ ఉంటుంది. అవును చాలా బాగున్నాయి, రాత్రి నీకు చెప్పిన విషయం గుర్తుంది కదా పద్మావతి, నేను నిన్ను ఈ కంపెనీ మోడల్ చేస్తాను, ఈ కంపెనీకి నువ్వే మోడల్వి అని చెప్పాను కదా, ఇక రేపు అందరి ముందు ఆ విషయం చెప్పాలి అని అంటారు. సార్ సార్ రేపు నేను రావటం లేదు, రేపు మా ఇంట్లో బారసాల సార్, మా అక్క వాళ్ళకి పాపకి బారసాల జరిపిస్తున్నారు అనగానే, అవునా పద్మావతి, అలా అయితే ఒక మంచి రోజు ఆ కార్యక్రమాన్ని పెడతాను, అందరినీ ఈ కంపెనీ మోడల్ని పరిచయం చేస్తాను, అలాగే నిన్ను ఎక్కడికో తీసుకువెళ్తాను అని అంటారు. సార్ అవన్నీ ఇప్పుడు మాట్లాడలేను కానీ రేపు నేను సెలవు కావాలి సార్ అని అంటుంది. అయ్యో పద్మావతి, నీకు హాలిడే ఇవ్వకపోవడమా? ఎందుకంటే ప్రతిరోజు కరెక్ట్ టైంకి వచ్చి కరెక్ట్గా పనిచేస్తావు, అలాగే నన్ను మీ ఇంటికి పిలవచ్చు కదా బారసాలకి అని అంటూ ఉంటారు. అది సార్ అని చెప్పి విక్రమాదిత్య వైపు చూస్తూ ఉంటుంది. సరే పద్మావతి, నువ్వు పిలవాలా లేదా అన్నది మీ ఇంట్లో వాళ్ళు ఆలోచించాలి, నీకేం తెలియదు కదా అన్నట్టు 2 లంచ్ బాక్సులు కనిపిస్తున్నాయి, 2 నీవేనా, నా కోసం తెచ్చావా అని అంటారు. సార్ అది అనగానే, అవును సార్, మీకోసమే పద్మావతి కష్టపడి తెచ్చినట్టుంది, నేను ఇందాక నుండి టేబుల్పై 2 లంచ్ బాక్సులు ఉన్నా ఏంటా అనుకున్నాను, కానీ మీకోసమే అని ఇప్పుడు అర్థమైంది. పద్మావతి సార్ కోసం నువ్వు లంచ్ తీసుకొచ్చావు అని అంటుంది గాయత్రి. ఇక విక్కీకి కోపం వస్తూ ఉంటుంది. పద్మావతి మాత్రం భయం భయంగా విక్కీ వైపు చూస్తూ, సార్ అది అనేలోపు పద్మావతి నా కోసమే తీసుకొచ్చావు అని చెప్పి ఆ లంచ్ బాక్స్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక యశోధర్ పద్మావతి విక్కీ వైపు చూస్తూ ఉంటుంది. విక్కీ అక్కడ పనిచేస్తూ ఫైల్ని విసిరికొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సార్కి కోపం వచ్చినట్టుందాది. నేనేం చేయను, మీకే తెచ్చానని నేను ఎలా చెప్తాను? ఈ మనిషికి ఇట్టే కోపం వస్తుంది, ఇట్టే ప్రేమ వస్తుంది, ఇట్టే పోతుంది, ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది పద్మావతి. లంచ్ టైం అవుతుంది. ఇక గాయత్రి అంటుంది, లంచ్ చేద్దామా అనగానే, చూడు గాయత్రి, నేను ఇప్పుడు తినను, నువ్వు భోజనం చెయ్యి అని అంటుంది. సరే అని చెప్పి అనేసరికి ఇక లంచ్ బాక్స్ తీసుకొని పైకి వెళ్తుంది పద్మావతి. సారు ఇక్కడ ఉన్నారని నాకు తెలుసులే, మీరెందుకు నాపై కోపంగా ఉండారు అని అంటుంది. చూడు పద్మావతి, ఇక్కడ మాట్లాడితే అందరికీ తెలుస్తుంది, మనిద్దరం భార్యాభర్తల విషయమని తెలుస్తుంది, కానీ మోసం చేశామని వాళ్ళకి అర్థమవుతుంది, అందుకే నేను కొంచెం దూరంగా ఉండాలనుకుంటున్నాను అని అంటారు. సరే సారు, దూరంగా ఉండండి, నాకేమీ నష్టం లేదు, ఎప్పుడు నాకు దూరంగానే ఉంటుండారు కదా, కానీ ఆకలి అవుతుంది అని అంటుంది. అయితే భోజనం తిను, నాకెందుకు చెప్తున్నావు అనగానే, మీకు ఆకలి అవుతుండదు కదా, అందుకే మీకు తెచ్చిన లంచ్ని సార్ తీసుకున్నారు, పాపం తనకి తెలియదు కదా సార్, అందుకే ఏమీ అనలేకపోయుండాను, రండి భోజనం చేద్దాము అనగానే, నాకేమీ ఆకలి లేదు అని అంటారు. అవునా సార్, ఈరోజు ఆలుగడ్డ ఫ్రై చేశాను, టమాటా పప్పు చేశాను, అప్పడాలు చేశాను, అలాగే మిరపకాయ బజ్జీ కూడా చేశాను సార్, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, తినరా అని అంటుంది. పద్మావతి నా ఆకలిని పరీక్షిస్తుంది. అస్సలు తినను అనగానే ఇక పద్మావతి చక్కగా ఇక టమాటా పప్పుతో అన్నం కలిపి తినేస్తున్నాను తినేస్తున్నాను అని చెప్పి ఇక విక్రమాదిత్య నోటి దగ్గరికి తీసుకొచ్చి అన్నం కలిపి పెట్టేస్తుంది. విక్రమాదిత్య మొత్తం భోజనం తినేసి చాలా బాగుంది పద్మావతి, నిజంగా నీ చేతిలో అమృతమే ఉంది అనగానే అవును మరి నాకు ఆకలే లేదని లంచ్ బాక్స్ మొత్తం లాగించేశారు. ఆఖరికి పచ్చిమిర్చి బజ్జీ కూడా పచ్చిమిరపకాయ తొడిమి తప్పించి మొత్తం తినేసుండారు. అసలు మీకు నిజంగా ఆకలి వేస్తే ఏం చేసేవారు అనగానే అయ్యో పద్మావతి నీకు లంచ్ లేదు కదా అని అంటారు. మరేం పర్వాలేదు సారు, క్యాంటీన్లో ఏదైనా తింటాలే అని అంటుంది పద్మావతి. ఎదుటివారి బాధని తెలుసుకుంటావు, ఎదుటివారి ఆలోచన తెలుసుకుంటావు, కానీ అప్పుడప్పుడు తింగరి పనులు ఎందుకు చేస్తావు అని అంటారు. అది కూడా నేనే అడుగుతున్నాను సారు. సరే ఇప్పుడు మనకి డౌట్ వస్తున్నది అన్నారు, కిందికి పోతున్నాను, నా తర్వాత అరగంట తర్వాత రండి అని చెప్పి లంచ్ బాక్స్ అంతా కట్టేసి కిందికి వస్తుంది పద్మావతి. కిందికి వచ్చిన పద్మావతికి అబ్బా ఈరోజు చాలా ఆకలిగా ఉండాది, ఎలా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేయాలి అని చెప్పి వెళ్తూ ఉండగానే పద్మావతి ఆగు, క్యాంటీన్కి వెళ్తున్నారు ఎందుకు అని అడుగుతారు యశోధర్. అది లంచ్ బాక్స్ తెచ్చాను కదా, డౌట్ వస్తుండాదో ఏమో అని చెప్పి కాఫీ అనగానే పద్మావతి అదేం కాదు, లంచ్ మీరు చేయలేదు కదా, మీ లంచ్ బాక్సు ఓపెన్ కూడా చేయలేదు, రండి మీరు నాకు ఇచ్చిన లంచ్ బాక్స్ని మనిద్దరం కలిపి తిందాము అని యశోధరిక తన్ని బలవంతం చేస్తూ లోపలికి రమ్మంటారు. ఇక పాపం పద్మావతి తనతో పాటు వెళ్తుంది. ఇద్దరికి వడ్డిస్తుంది పద్మావతి. పాపం భోజనం చేస్తూ విక్రమాదిత్య గారు మొత్తం తినేశారంటే నిజంగా ఇంత రుచిగా ఉండాది అని చెప్పి ఇక మిర్చి బజ్జీ కొరుక్కుంటూ హ్యాపీగా తింటూ ఉంటుంది. ఇంతలో విక్రమాదిత్య కిందికి వస్తారు. ఇక పద్మావతి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయ్యో పద్మావతి ఏమీ తినలేదు కదా తనకి క్యాంటీన్లో అని చెప్పి చూస్తూ ఉండగానే ఇక ఎదురు క్యాబిన్లో పద్మావతి అలాగే యశోధర్ భోజనం చేస్తూ కనిపిస్తూ ఉంటారు. కోపం వస్తుంది. ఇక వెళ్ళబోతూ ఉంటే పిఏ మూర్తి తన్ని ఆపేస్తారు. సార్ ఏమైంది అని అంటారు. అయ్యో విక్రమాదిత్య ఎంత పొడవుగా ఉన్నావు, ఏమైనా నీకు ఆలోచనుందా? సారు పద్మావతి భోజనం చేస్తున్నారు కనిపిస్తుంది కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేను ఇక్కడే ఉన్నాను అనగానే ఎందుకు సార్ అలా అనుకుంటున్నారు అని అంటారు విక్రమాదిత్య. అయ్యో నీకు విషయం చెప్పాలి, ఎందుకంటే మా సార్ ఇంతవరకు పెళ్లి చేసుకోకుండా తన మనసుకు నచ్చే అమ్మాయి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అది పద్మావతి అని నాకు అర్థమైంది అందుకే అనగానే ఒక్కసారిగా విక్రమాదిత్య షాక్ అవుతారు. విక్కీ గారు మీరేంటి షాక్ అవుతున్నారు?
విక్రమాదిత్య గారు, మీరేంటి అంత కోపంగా చూస్తున్నారు? కొంపదీసి మీరు ప్రేమిస్తున్నారా ఏంటి పద్మావతిని అని అడుగుతారు. అదేమీ లేదు అని అంటారు. మరి లేకపోతే హ్యాపీగా ఉండాలి. మీకు ఒకటి తెలుసా, పద్మావతిని వర్షంలో చూసి ఇష్టపడ్డారు. ఇంటర్వ్యూలో తనకి వెంటనే ఇచ్చారు. వాళ్ళ అమ్మగారికి కూడా చెప్పారు. ఇప్పుడు పద్మావతి మనసులో తను ఉందో లేదో అన్నది తెలుసుకోవాలి. నువ్వు నాకు హెల్ప్ చేస్తావా అని అంటారు. ఇక విక్రమాదిత్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. అక్కడి నుండి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. విక్కీ, హెల్ప్ చేస్తే చెయ్యి, లేకపోతే నేనే చేస్తాను అని అంటూ ఉంటారు మూర్తి. ఇక పద్మావతి లంచ్ పూర్తి చేసుకొని విక్రమాదిత్య దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. విక్రమాదిత్య మాత్రం పద్మావతిని బాధగా చూస్తూ ఉంటారు. ఏమైంది ఈసారికి, ఇప్పుడు దాకా బాగానే ఉండారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక ఈవినింగ్ అయిపోతుంది. ఇక ఆఫీస్ అయిపోవడంతో ఇంటికి బయలుదేరుతారు విక్రమాదిత్య, పద్మావతి. ఇంటికి రాగానే పద్మావతిల అమ్మగారు వస్తుంది. ఇక అను ఆర్య తెచ్చిన పాపని చక్కగా బారసాల ఫంక్షన్ కోసం అన్ని ఏర్పాట్లని అందరూ చేస్తూ ఉంటారు. ఇల్లంతా చాలా రోజులకి సందడిగా ఉంది అని అనుకుంటుంది. ఇక విక్రమాదిత్య, ఆర్య, పాప బారసాలకి ఖచ్చితంగా అన్ని ఏర్పాట్లను బాగా చెయ్యండి, డబ్బులు నేను ఇస్తాను అని అంటారు. అయ్యో విక్కీ, నీ గురించి తెలీదా, అన్ని ఏర్పాట్లు అయిపోయాయి, రేపు మనం పాప బారసాల చెయ్యాలి, గుడికి వెళ్ళాలి అని అంటారు అను ఆర్య. అందరం గుడికి వెళ్దామక్క, నేను రేపు ఆఫీస్కి సెలవు పెట్టేశాను, మరి ఆయన సంగతి నాకు తెలీదు అనగానే నేను సెలవు చెప్పాను అని అంటారు విక్రమాదిత్య. ఇక పద్మావతి అందరికీ వడ్డించి విక్రమాదిత్య దగ్గరికి వస్తుంది. విక్కీ మాత్రం భోజనం చేయకుండా ఇక తను ఎప్పుడూ పడుకునే మంచం దగ్గరికి వెళ్ళిపోతారు. ఏంటి ఈయనకి ఏమైంది అని చెప్పి ఇక అక్కడికి వచ్చి, సారు ఏంటి అలా ఉన్నారు, ఏమై ఉండది అనగానే, పద్మావతి నాకు ఇష్టం లేని పని నువ్వు చేస్తున్నావు, అది నేను చెప్పాలనుకుంటున్నాను అని అంటారు. ఏంది సారు, నేను ఎప్పుడూ మీకు కోపం తెచ్చే పనే చేస్తూ ఉండాలంటారు కదా, ఇప్పుడు కొత్తగా కోపం వచ్చేదేంటి అనగానే, నువ్వు రేపు నుండి ఉద్యోగానికి వెళ్ళకూడదు అని అంటారు. సారు ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది. అవును, నువ్వు ఉద్యోగం మానేయాలి అని అంటారు. సారు ఆపండి, మన ఇంటి పరిస్థితి తెలుసుకుని ఇలా అంటూ ఉండారా అనగానే, మన ఇంటి పరిస్థితి తెలుసుకుని నేను ఉద్యోగం చేస్తున్నాను, నువ్వేమీ అవసరం లేదు, నువ్వు మోడల్గా ఉండాలని నేను అనుకోవటం లేదు అనగానే, అర్థమైంది సారు, నిజంగా చాలామంది భార్య ఎదుగుతూ ఉంటే భర్త చూడలేదంటే అది ఓన్లీ అపోహే అనుకున్నాను, కానీ మీ విషయంలో కూడా ఇలా జరుగుతుంది అంటే నమ్మలేకపోతున్నాను. ఒక్కొక్కసారి మీరు ఆడవారి గురించి చాలా గొప్పగా మాట్లాడతారు, ఆడవారికి రెస్పెక్ట్ ఇస్తారు. ఒక ఉద్యోగస్తురాలి భార్యగా నేను ఉన్నందుకు మీరు గర్వపడాలి, కానీ నన్ను ఉద్యోగం నుండి మానేసి వంటింటి కుందేలు చేయాలనుకుంటున్నారు ఎందుకు సారు అని అడుగుతుంది. చూడు పద్మావతి, నేను చెప్పింది నీకు అర్థమైనా కాకపోయినా నువ్వు ఉద్యోగానికి వెళ్ళకూడదు.
నాకు ఇష్టం లేదు అంతే అనగానే, సారు కుదరదు, వాళ్ళకి అబద్ధం చెప్పి మరీ మనం భార్యాభర్తలమైన ఉద్యోగాలు సంపాదించుకుంటాము. ఒక్కొక్క చోట ఉద్యోగం చేసే మగవారు ఎంత దరిద్రంగా ప్రవర్తిస్తున్నారో మీకు తెలియంది కాదు. మన సారు చాలా మంచివారు, ఆడవారంటే గౌరవం, తను చాలా సరదాగా మాట్లాడతారు, నన్ను మోడల్ని చేయాలనుకుంటున్నారు. ఇష్టం లేకపోతే మానేస్తాను కానీ ఉద్యోగం మాత్రం నేను మానను సారు. ఎందుకంటే ఈ ఇంటి పరిస్థితి నాకంటే ఎక్కువగా మీకే తెలుసు. దివ్య 10,000 అడిగితేనే ఇవ్వలేని మన ఇంటి పరిస్థితి ఇప్పుడు మీరు నాకు ఉద్యోగం మానేస్తానంటే ఈ ఇంట్లో ఎలా నడుస్తుంది అని చెప్పి గట్టిగా అడుగుతుంది పద్మావతి. అంటే నువ్వు ఉద్యోగం మానవు అంతే కదా, అలాంటప్పుడు భర్త మాటికి వాల్యూ లేనప్పుడు ఈ ఇంట్లో మనిద్దరం కలిసి ఉండడం అసాధ్యం పద్మావతి అని అంటారు. సారు ఏం మాట్లాడుతుండారు? ఉద్యోగం మానేయడానికి ఇంట్లో ఉండడానికి సంబంధం ఏంటి? మీరు అవునన్నా కాదన్నా మీరు నాకు తాళి కట్టిన భర్త, నేను మీ భార్యని అని అంటుంది. అవును పద్మావతి, అందుకే ఆ హక్కుతోనే ఉద్యోగం మానేయమంటున్నాను అని అంటారు ఇక విక్రమాదిత్య. అలా అయితే నేను మీకు కట్టుకున్న భార్యనే, మీరు కూడా ఉద్యోగం మానేయండి, ఇద్దరం వేరే ఎక్కడైనా వెతుక్కుందాము అని అంటుంది పద్మావతి. ఇక ఒక్కసారిగా పద్మావతి వైపు కోపంగా చూస్తూ ఉంటారు విక్రమాదిత్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.